చాణక్యుడి నీతి ప్రకారం అస్సలు వెళ్ళకూడని కొన్ని ప్రదేశాలు ఉన్నాయి. ఒకవేళ అక్కడికి వెళ్తే మానసికంగా, శారీరకంగా లేదా ఆర్థికంగా నష్టపోతారట. ఇంతకీ ఎక్కడికి వెళ్ళకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. సంస్కారం లేని చోటు. సంస్కారం లేని ప్రదేశంలో మనిషి ఎప్పుడూ జీవించకూడదు. అక్కడ మంచిని పక్కన పెట్టి మోసాలు, కుట్రలు, అబద్ధాలతో జీవితాలు నడుస్తుంటాయి. ఇలాంటి ప్రదేశంలో ఉంటే మీరు కూడా వాళ్ళలాగే మారిపోతారు, లేకపోతే నాశనం అవుతారు. అందుకే సంస్కారహీన ప్రదేశాలకు నో చెప్పాలి. పని లేని ప్రదేశం. మీ జీవితంలో ఏదైనా సాధించాలనే లక్ష్యంతో ఉంటే పని లేని ప్రదేశంలో ఉండడం వృధా. అక్కడ ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, ఎదిగే అవకాశాలు కూడా లేవు. అందమైన ప్రకృతి ఉన్నా ఏమి చేయలేకపోతే అది జీవితాన్ని వెనక్కి తీసుకుపోతుంది. కాబట్టి ఉద్యోగాలు లేకపోయిన చోట ఎక్కువ కాలం ఉండకూడదు. చదువుకు విలువ లేని ప్రదేశం. చదువు మన జీవితానికి దీపం లాంటిది. అయితే చదువుకి విజ్ఞానానికి విలువ లేని ప్రదేశంలో ఉండడం అంటే ఆ చీకటిలో నడిచే ప్రయత్నం చేయడం లాంటిది. అక్కడ మన అభివృద్ధి ఆగిపోతుంది. అందుకే చదువుకోలేని వాతావరణం ఉన్న చోటికి వెళ్తే మన భవిష్యత్తే గందరగోళం అవుతుంది. సహాయం చేసేవాళ్ళు లేని ఊరు. ఒక కొత్త ప్రదేశంలో మనకు పరిచయాలు అవసరం. ఏదైనా కష్టం వచ్చినప్పుడు తోడుగా నిలిచే వ్యక్తి లేకపోతే ఆ ఒంటరితనం మనపై భయంకర ప్రభావం చూపుతుంది. కాబట్టి మీకు కనీసం ఒకరైనా తెలిస్తేనే, నమ్మకమైన వ్యక్తి ఉంటేనే అక్కడికి వెళ్ళండి. గౌరవం లేని చోటు. మన ఆత్మవిశ్వాసానికి గౌరవం అవసరం. ఎవరు మన మాట వినకపోతే, మనల్ని అవమానిస్తే అది మన మనసును చంపేసే బాధ ఉంటుందని చాణక్యుడు చెప్తాడు. అవమానం ఉంటే మరణంతో సమానం లాంటిది. మనల్ని అసహ్యించుకునే ప్రదేశంలో ఎందుకు ఉండాలి? ఎప్పుడూ అప్పు అడిగే వాళ్ళ ప్రదేశం. వాళ్ళు ఎప్పుడూ మీ దగ్గర ఏదో ఆశిస్తూనే ఉంటారు. మీరు ఎంత ఇచ్చినా సరిపోదు. పేదరికం నుంచి బయటపడేందుకు ప్రయత్నించని వాళ్ళు మిమ్మల్ని కూడా ఆ లోపలికి లాగేస్తారు. ఈ పరిసరాల వల్ల మీరు ఆర్థికంగా నష్టపోతారు. కాబట్టి అలాంటి వారుండే ప్రదేశాల నుంచి దూరంగా ఉంటేనే మంచిది. ఈ chanakya సూక్తులు మన జీవితానికి ఎంతో కీలకం. ఈ 6 ప్రదేశాలకు దూరంగా ఉంటే మన జీవితం విజయవంతంగా, ఉజ్వలంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. మరిన్ని chanakya సూత్రాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ ఎస్ఎస్ డ్రైవన్ డైలీని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. షేర్ చేయండి మన స్నేహితులతో.